హలో అండి, ఇక్కడ వీడియో వచ్చేసి మనము చేతులకు గాయాలు తగలకుండా, ఒకవేళ గాజు పగిలినా కూడా మన చేతికి బ్లడ్ రాకుండా ఈజీగా మనము టైట్గా ఉన్న మనకు చేతికి వచ్చే సైజు ఏ విధంగా వేసుకోవాలో నేను ఈ వీడియోలో చేస్తున్నాను. ఈ వీడియో అందరికీ తెలుసు కావచ్చు, కానీ నేను కూడా వీడియో చేద్దామని చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ చేయండి. ఎలా ఉంది అనేది, ఈ విధంగా ఎవరెవరు వేసుకుంటారు అనేది కూడా కమెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనము చేతులకు గాజులు వేసుకుంటాము. కాస్త టైట్గా ఉంటే ఎక్కివ్వడం ఇబ్బంది, తీయడం ఇబ్బంది. సో అందుకే చాలామంది ఏం చేస్తారంటే ఇన్స్టెంట్గా కాస్త పెద్ద సైజునే ప్రిఫర్ చేస్తారు. వేయడం ఈజీ, తీయడం ఈజీ అని, గాజులు కూడా పగలకుండా ఈజీగా వస్తాయని ఇలా చేస్తూ ఉంటారు. కానీ మనకు ఏ సైజు వస్తుందో, టూ ఫోర్ అయితే టూ ఫోర్, టూ సిక్స్ అయితే టూ సిక్స్, టూ ఎయిట్ అయితే టూ ఎయిట్ ఈజీగా మనం ఎక్కించుకునే విధంగా టైట్గా మనకు చేతులకు టైట్గా ఉంటేనే చేతులకు చాలా అందంగా ఉంటుంది, చూడడానికి కూడా బాగుంటుంది. సో ఈ విధంగా మీరు తెచ్చుకున్న గాజులు టైట్గా ఉన్నా కూడా మరీ టైట్గా కాకుండా మనకు వేసుకొని తీసుకునేంత ఈజీగా ఉంటే చాలు. సో ఈ విధంగా మనం ఒక కవర్ ఎక్కించుకొని ఎన్ని గాజులైనా వేసుకోవచ్చు, ఎన్ని గాజులైనా తీసుకోవచ్చు. ఈ విధంగా చేయడం వల్ల మనకు గాజులు అనేవి పగిలి మన చేతికి గాయం కాకుండా ఉంటుంది. ఇంకో మెథడ్ కూడా ఉంది. కొంతమంది సబ్బు యూస్ చేసి కూడా ఎక్కించుకుంటూ ఉంటారు, అది కూడా ఓకే. కానీ ఇది మాత్రం చాలా సేఫ్ అని నేను అనుకుంటాను. మీరేమంటారో తెలియజేయండి. సబ్బు ఎక్కించడం వల్ల స్లిప్ అయ్యి మనకు బ్లడ్ అనేది కూడా వస్తుంది. కానీ దీనికి అలా కాదు, ఆ కవర్కి గాజు అనేది గుచ్చుకుంటుంది కాబట్టి ఏమి కాదు. సో మనకంత ఇబ్బంది ఏమీ ఉండదు. ఈ విధంగా మనం కవర్తోని హ్యాండ్స్కి గాజులు ఎక్కించుకోవడమే కాదు, టైట్గా ఉన్న లెగ్గిన్స్, జీన్స్ని కూడా ఈ విధంగా మనము కాళ్ళకు పాలిథిన్ అనేది ఎక్కించి ఈ విధంగా ఈజీగా మనము లెగ్గిన్స్, చుడిదార్స్ ఈ విధంగా ఎక్కించుకోవచ్చు. నేనైతే కాలేజ్కి వెళ్ళేటప్పుడు లెగ్గిన్ పైకి రాకపోతే ఈ విధంగా కవర్ పెట్టుకొని ఈజీగా ఎక్కించుకునేదాన్ని. ఇప్పుడు ఇప్పుడు కూడా నేను బ్యాంగిల్స్ ఒకవేళ నాకు వేయడం తీయడం రాకపోతే ఈ విధంగా అయితే నేను కవర్ని యూజ్ చేస్తాను. ప్లీజ్ నా వీడియో.